బైబిల్ రాయబడిన మాట ప్రకారము వారు స్తుతించడం ఆరంభించారు, తప్పటి తీసుకొని వెంటనే ఆరాధించడం ఆరంభించారు. కానీ పాయింట్ ఏంటంటే it was a praise post deliverance. అంటే అద్భుతము జరిగిన తర్వాత వారు ఆరాధించారు, విడుదల పొందిన తర్వాత ఆరాధించారు, విజయం పొందిన తర్వాత ఆరాధించారు. In other words, it is a post miracle praise. అంటే అద్భుతం జరిగిన తర్వాత ఆరాధించడం అనేది 100% ఉంటుంది. మోషే ఆరాధించాడు, మోషేతో పాటు ఇస్రాయేల్ జనాంగం అందరూ ఆరాధించారు, మిరియాం ఆరాధించింది, సిస్టర్స్ అందరూ ఆరాధించారు. ఒక మాటలో చెప్పాలంటే అద్భుతాలు జరిగితే అందరూ ఆరాధిస్తారు, ఇంక్లూడింగ్ అన్యులు కూడా కాదా? దానికి దేవుడు ఏదైనా చేస్తున్నాడంటే ఎవరైనా ఎవరైనా చేస్తారు. It's no big deal about it. నేను దేవుని చాలా ఆరాధించాను, కృతజ్ఞత గుడికి పెట్టుకున్నాను, పెద్ద గొప్ప ఏం కాదు. ఏదైనా దేవుడు చేస్తే ఆరాధించడం అనేది శరం మామూలే, it's no wonder. అయితే చాలాసార్లు మన స్తుతి లేదా మన పాటల శైలి పద్ధతులు మూడు రకాలు ఉంటాయి. మొదటిగా it is post deliverance songs. దాన్ని తెలుగులో విమోచన గానములు అంటారు. ఏం గానాలండి? విమోచించబడిన తర్వాత వారు, అంటే విడుదల పొందిన తర్వాత ఏం చేస్తారండి? పాటలు పాడతారు.